శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. Guruji Govindaraju seven double three seven double two six eight three zero. March ఇరవై సింహరాశి వారికి ముంచుకొస్తున్న ప్రమాదం జాగ్రత్త. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. సింహరాశి వారికి జరిగే శుభాలేమిటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి జరగబోయేటటువంటి ప్రతికూల అనుకూల అంశాలను గురించి, ముంచుకొస్తున్న ప్రమాదం గురించి, ఏ విషయాల్లో జాగ్రత్త వహించాలో పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. జీవిత భాగస్వామి పట్ల సంతోషంగా ఉంటారు. స్నేహితుల కోసం బహుమతులు కొనుగోలు చేస్తారు. ఈ రాశి వారికి ఈ రోజు సామాన్యంగా ఉంటుంది. ఈ రోజు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఎవరితోనూ అనవసర చర్చలోకి దిగవద్దు. కుటుంబ సభ్యులతో గొడవలు రాకుండా చూసుకోండి. శారీరక అస్వస్థతకి లోనవుతారు. ఓ ఘటనలో పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. రోడ్డు ప్రమాదాలు గాయపడకుండా జాగ్రత్తలు తీసుకోండి. కోర్టు కేసులకు సంబంధించి జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక సాధన మేలు చేస్తుంది. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడం ఉత్తమం. ఈ రోజు గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పనికి పూర్తి అంకిత భావంతో ఉండండి. పెండింగ్లో ఉన్న ఏదైనా వ్యక్తిగత పని ఈ రోజు పూర్తి చేయవచ్చు. మీ డబ్బు ఎక్కడైనా చిక్కుకుపోయి ఉంటే మీరు ఈ రోజు దాన్ని తిరిగి పొందవచ్చు. పిల్లల కార్యకలాపాలతో మీరు సంతృప్తి చెందుతారు. ఎలాంటి పెద్ద మార్పులను ప్రయత్నించవద్దు. తల్లిదండ్రుల గౌరవం లేదా వారికి కుటుంబ సభ్యుల నుండి గౌరవం తగ్గించకండి. వారి ఆశీస్సులు, మద్దతు మీ అదృష్టాన్ని బలపరుస్తాయి. ఎక్కువగా మీ యొక్క సొంత ఖర్చుల మీదే ఆధారపడి జీవితాన్ని ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నాలు చేయండి. ఇతరుల వద్ద రుణాలను ఆశించకండి. మీ మనశ్శాంతిని అవి దూరం చేస్తాయి. ఇక మీ యొక్క రోజు చివరిలో మంచి ఆఫర్లు మీకు రాబోతున్నాయి. రియల్ ఎస్టేట్కు సంబంధించి వ్యాపారంలో గొప్ప లాభం పొందే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది. మీ ప్రేమ సంబంధాన్ని మెరుగుపరచుకోవటానికి మీ ప్రేమ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపండి. వాహనం వల్ల లేదా పడిపోవడం వల్ల మీరు గాయపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదైనా చేయాలనే ఆలోచన మీ మనసులో మెదులుతుంది. దానివల్ల మీరు చాలా దూరం పరిగెత్తాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ ప్రణాళిక యొక్క జీవితం యొక్క సంబంధిత పూర్తి వివరాలను గోప్యంగా ఉంచుకోండి. అలాగే మీ యొక్క ప్రతి ఒక్క ఆర్థిక పరిస్థితి సాధారణంగానే ఉంటుంది. ఈ రోజు గ్రహస్థితి మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా విజయాన్ని సాధించవచ్చు. మీ స్నేహితులతో మంచి సందర్భాన్ని జరుపుకునే అవకాశం మీకు లభిస్తుంది.
చాలా సరదాగా ఉంటుంది. పాత స్నేహితుడితో తెగిపోయిన స్నేహాన్ని తిరిగి ప్రయత్నించవచ్చు. మీ మాటలు మరియు ప్రవర్తన ద్వారా మీరు మీ జీవిత భాగస్వామి హృదయాన్ని గెలుచుకుంటారు. మీ ప్రేమికుడికి చాలా విషయాలు చెప్పవచ్చు. మీరు ఈ రోజు రియల్ ఎస్టేట్ కొనసాగడానికి ప్లాన్ చేస్తారు. కొంతమందికి కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేయడానికి డబ్బు కొరత అనిపించవచ్చు. ఈ సమయం వ్యాపారంలో ఆర్థిక ప్రయోజనాలను సంపాదించడానికి అనుకూలంగా ఉంటుంది. ఆహార పరిశ్రమలో పనిచేసే వారికి ఈ రోజు చాలా బిజీగా ఉంటుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్య ఏదైనా దానంతట అదే తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీ దృష్టిని కేంద్రీకరించండి. మీ మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నిటిలో విజయాన్ని సాధిస్తారు. దర్శనం చేసుకుంటారు. ఇక స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు. నూతనమైన వస్తు వాహనాలను, ఆభరణాలను, లాభాలను పొందుకుంటారు. ఈ యొక్క రాశి వారికి శివారాధన మేలు కలిగిస్తుంది. అలాగే మధ్యాహ్నం ఒకటిన్నర తర్వాత ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలగబోతుంది. ఈ రాశి వారికి సంబంధించి మేలుకరమైన ఫలితాలను పొందుకోవడానికి హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా, శివారాధన చేసుకోవడం ద్వారా చక్కటి ఫలితాలను పొందుకోగలుగుతారు. చూసారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.